సమస్యల పట్ల అవగాహన ఉండి, నృత్య గురువుల్లో అనుభవం ఉండి, వైవిధ్యభరితమైన కళారూపాల్ని ప్రదర్శిస్తూ అనేక ఇబ్బందులు పడుతూ పిల్లల్లో ఎంతోమందిని వేదికల మీదికి ఒక ఉన్నతులుగా, అంటే ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి అట్లా ఎదిగించిన నృత్య గురువుల్ని అంతవరకే పిలవాలి అని అనుకున్నామమ్మా. దీంట్లో ప్రధానంగా నేను చర్చించిన అంశాలు, నేను ఒక మూడు సార్లు భాషా సాంస్కృతిక శాఖ మినిస్టర్ ఏర్పాటు చేసిన మీటింగ్లో నేను పాల్గొన్నాను. పాల్గొన్న సందర్భంగా మాట్లాడిన అంశాలు మాత్రమే మీ దృష్టికి తీసుకురావాలి అనుకున్నాను. మేము మాట్లాడిన తర్వాత ఇది మూడు నెలలుగా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు జానపదం, ఒకవైపు యక్షగానం, మరోవైపు పేరుని నృత్యం, మరోవైపు నృత్య గురువులకు సంబంధించినవి, సకల కళలకు సంబంధించిన ఒక జేఏసీ ఏర్పాటైంది. నృత్య గురువులకు సంబంధించిన ఒక కార్యక్రమాలు ఇప్పటికే నడుస్తూ ఉన్నాయి. జానపదానికి సంబంధించినవి నడుస్తూ ఉన్నాయి. అట్లాగే ఒకవైపు సినిమా ఇండస్ట్రీ, తెలంగాణ వచ్చి పదకొండేళ్ళమ్మ, సినిమా ఇండస్ట్రీ ప్రత్యేకంగా ఏర్పాటు అవ్వలే. తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఏర్పాటు కాలే. పదకొండేళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు మారినరు, కానీ ఒకే అధికారి ఉండడు. చాలా సందర్భాల్లో ఆ అధికారి అలా ఉండడం కూడా కరెక్ట్ కాదని చెప్పాం. ఒకే అధికారి, ఈవెన్ ఐఏఎస్ శంకరన్ లాంటి ఒక నిజాయితీ పరుడు, నిజాయితీకి ఒక శిఖరం లాంటి వాడు ఐఏఎస్ శంకరన్, ఆయన కూడా ఎక్కడ ఐదు సంవత్సరాలు ఉండలే. నేను మూడు సంవత్సరాల లోపల నేను నన్ను ట్రాన్స్ఫర్ చేయండి అనేవాడు. ప్రజల కోరిక మేరకు కూడా ఉండటానికి ఇబ్బంది పడేవాడు. ఎందుకు అంటే ఆ కుర్చీలో ఒక మొనోపలి, ఒక నియంతృత్వం, ఒక కోటరీ ఏర్పడుతుందనే భయంతో ఒక ట్రాన్స్పరెన్సీగా, జవాబుదారితనంగా ప్రజలకు ఉండాలి అనే ఉద్దేశంతో. కానీ చాలామంది ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలామంది సీనియర్స్కు భాషా సాంస్కృతిక శాఖ చాలామంది సీనియర్స్కు కొంతమంది మాత్రమే ఇస్తున్నారండి అవకాశాలు, అవార్డులు, సన్మానాలు ఏదేమైనా కొంతమందికి మాత్రమే. పేరున్న వాళ్ళకే పేరండి, ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళకే ఉన్నతంగా. కానీ మాలాంటి చిన్న వాళ్ళను ప్రోత్సహించాలనే భుజం తట్టే, కనీసం మేమున్నాము అని ఒక ఆదుకునే ఒక అధికారి కూడా మాకు కనిపించలేదండి అని ఇప్పుడు తమ ఆవేదనని ఇప్పుడు తెలుగు ఈ డయాస్ మీద మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను కూడా కోరేది ఒకటే, ప్రధానంగా ఇలా జరగటానికి కారణం ఏంది? ఒక ఆయన అంటాడు, డెబ్బై ఏడు సంవత్సరాలమ్మ, డెబ్బై ఏడు సంవత్సరాలుగా తెలంగాణ రాకముందు తెలుగు స్వాతంత్రము రా స్వాతంత్రం తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఇప్పటికీ తెలంగాణలో కానీ అటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ సాంస్కృతిక విధానం నేటికి ఇప్పటికి వరకు లేదు. డెబ్బై ఏడు సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన నెహ్రూ పంచవర్ష ప్రణాళికలో జవహర్ బాలభవన్ లాంటి ఏర్పాటు చేసి నృత్య, అందులో ప్రధా ప్రధానంగా నృత్యం ఉండాలి. పిల్లలకు నృత్యం వల్ల అనేక వ్యాయామం, శరీరము, ఆంగికం, అభినయం, ఒక అద్భుతమైన మేధస్సు, మానసిక వికాసం ఇవన్నీ పెరుగుతాయి. కాబట్టి బాలలప్పుడే పువ్వు పుట్టగానే పరిమళించు అన్నట్లు పిల్లలప్పుడే వీళ్ళకి నేర్పాలి. పిల్లలు అంటే ఎవరు? భావితరం. పిల్లలంటే నెక్స్ట్ జనరేషన్. ఈ భావి భవిష్యత్తు మంచి మార్గంలో నడవాలంటే ఒక సుగమమైన పద్ధతిలో భక్తి, దేశభక్తి, అభ్యుదయం, ప్రగతిశీలం, పురోగమనం, ఈ దేశం ముందుకు పోవాలి అంటే పిల్లలే పిల్లలే మనకు పునాది రాళ్ళు. అందుకోసమే దేశ భవిష్యత్ ఎవరి చేతుల్లో ఉందంటే పిల్లల చేతుల్లోనే ఉంది. అలాంటి పిల్లలకు ఆ రోజుల్లోనే జవహర్ బాలభవన్ని స్థాపించి నృత్య గురువుల్ని, నృత్య టీచర్స్ని ఏర్పాటు చేశారు మేడం. నాటి నుంచి నేటి వరకు నృత్య గురువుల్ని ఆదరించిన సందర్భాల్లో ఏ ప్రధానమంత్రి లేడు. ఇది చరిత్ర. మీరు ఒక్కసారి ఆలోచిస్తే నెహ్రూ తర్వాత నృత్య గురువుల్ని ఆరాధించి గౌరవించి వాళ్ళ కళా ప్రతిభ పాటవాల్ని గుర్తించిన వాళ్ళు నాటి నుంచి నేటి వరకు ఒక్క ప్రధాని కూడా లేడు. మామూలుగా అవార్డు రివార్డులు ఏదో ఒకరికి కొద్ది గొప్ప మనం వాళ్ళకి ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ యావత్తు ప్రపంచాన్ని, యావత్తు నృత్య గురువుల్ని గౌరవించిన సందర్భాలు లేవు. ఎందుకు అంటే కళల మీద వాళ్ళకు సమగ్రమైన అవగాహన చాలా తక్కువ. అందుకోసం మనం కోరుకుంటుంది కూడా ఒకటే, ఈరోజు చాలామంది కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కళాకారుల్లో పదకొండేళ్ళుగా ఏ ఒక్క చిన్న సంక్షేమ పథకం లేదు. జానపద కళాకారులు అన్నా అంటా ఉన్నారండి. జానపద కళాకారులు పదకొండేళ్ళండి తెలంగాణ కోసం మేము పొట్లాడాం, తెలంగాణ కోసం మా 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 శక్తి యుక్తుల్ని దారబోసాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మాకు పాత వస్త్రము పట్టడన్నం పెట్టే దిక్కు లేదండి. మేము ఒక దొర దగ్గరికి వెళ్తే ఒక దొర దగ్గరికి వెళ్తే మాకు పాత వస్త్రము ఇచ్చేది, పట్టడన్నం పెట్టేది, ఇంటికి ఇచ్చి వంద రూపాయలు ఇచ్చి సగర్వంగా పంపిన పంపేది. ఆ గౌరవం కూడా లేదండి. ఎంత బాధ అనిపించాలండి కళాకారుల విషయంలో. ఒక ఐడి కార్డు, మీరు who is that, మీరెవరు అని ఒక ఒక ఆయన అడిగితే, ఒక పోలీస్ స్టేషన్లో రవీంద్ర భారతి నుంచి ఒక కళాకారుడు ప్రదర్శన చేసి నాటకం ఆడి రవీంద్ర భారతికి వెళ్తూ ఉంటే ఓ పోలీస్ ఆయన పట్టుకుంటే నువ్వెవరు అంటేనే కళాకారుడు. కళాకారుడు అంటే ఐడి కార్డు ఉండాలి కదా, లేదు మాకు సర్కారు ఇవ్వలే. ఇదే ఇంత అవమానకరంగా జరిగింది. కాబట్టి మనం చాలా పెద్ద ఎత్తున చర్చించాం. జానపద కళాకారులు ఉన్నారు, యక్షగాన కళాకారులు ఉన్నారు, లక్షలాది మంది కళాకారులు ఉన్నారు. వీళ్ళందరికీ ఏం సంక్షేమ పథకాలు ఇస్తున్నారు? తెలంగాణ వచ్చి పదకొండేళ్ల తర్వాత గీత కార్మికులకు, మత్స్య కార్మికులకు, చేనేత కార్మికులకు, రైతులకు ఏదో ఒక చిన్న చితక అరా కొర పథకం ఇచ్చారు. ఇవ్వందల్లా మనకు మాత్రమే, సకల కళాకారులకు ఏ ఒక్క చిన్న పథకం ఇవ్వలే. ఇది మనం మిత్రులు దయచేసి అమ్మలందరూ ఆలోచించాల్సిన అంశం. ఎందుకు అంటే మనం ఐక్యంగా ఉండం. మనం ఎప్పుడు కూడా రాగద్వేషాలు, మనకు ఆమె ప్రతిభా పాఠవాలు ఉంటే ఆమెను ప్రోత్సహించం, ఆమె భుజం తట్టలేం. నేను ఒక మాట అన్నా, సార్ మామిడి హరికృష్ణకు తెలుసో లేదో, జూపల్లి కృష్ణారావుకు తెలుసో లేదో, నేను అందరి సమక్షంలో నేను ఒక మాట అన్నా, పిల్లలతో ఒక నృత్య గురువు పిల్లలతో పిల్లల్ని తనంతగా ఎత్తుగా ఎదిగించి పిల్లలతో ఒక నృత్యం చేసి, నృత్య గురువు తన పిల్లలతో తన పిల్లలతో నాట్యం చేసి శభాష్ అనిపించుకున్న నృత్య గురువులు కూడా మన తెలంగాణ గడ్డ మీద ఉన్నారండి. అట్లాంటి వాళ్ళని మనం గౌరవించిన సందర్భాలు ఉన్నాయా అని నేను అడిగా. అంటే ఒక పిల్లలతో నృత్యాన్ని నేర్పించి సమానంగా వాళ్ళను ఒక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకుపోయే ఆ సహృదయత మాకు మాత్రమే, ఆ నృత్య గురువులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక టెండెన్సీ పెరుగుతూ ఉంది. తల్లిదండ్రుల్లో ప్రతి ఒక్కరి పిల్లలకు నృత్యం నేర్పించాలి. పిల్లల్లో ఇవాళ నృత్యం, యోగా, ఆరోగ్యం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్యల్లో నృత్యం అనేది ఒక పెద్ద ఎక్సర్సైజ్. అంతేకాదు ఒక మానసిక వికాసం, ఒక తెలివి, విజ్ఞానానికి అదొక పెద్ద దోహదకారిగా ఉంది. ఇక్కడే కాదండి, ప్రతి ఒక విలేజ్లో కూడా, వర్ధమాన్పేట అని ఒక విలేజ్ అండి, తుంగతుర్తి, వర్ధమాన్ కోట మామూలు విలేజ్, ఒక నాలుగు వేల మంది ఉంటారు. అక్కడ ఇద్దరు నృత్య గురువులు ఉన్నారు. మీరు నమ్ముతారా? ఒక్కొక్క టీచర్ దగ్గర ముప్పై ఆరు మంది టీచర్స్ ఉన్నారు. అంటే విలేజ్లలోనే ఉన్నారు. మన ఓన్లీ మండల హెడ్ క్వార్టర్ పట్టణంలో నేను క్యాలిక్యులేట్ చేస్తే నృత్య గురువులు ఎంతమంది ఉన్నారు తెలంగాణలో అంటే సుమారు ఒక లక్ష మంది దాకా ఉంటారు నృత్య గురువులు. నేర్చుకున్న ప్రతి ఒక్కరూ తమకు తమ ప్రతిభను, తమకున్న విజ్ఞానాన్ని ఇతరులకు నేర్పాలనే ఒక ఉత్సాహకత అది కనపడతా ఉంది మన నృత్య గురువులు. కాబట్టి వీళ్ళందరూ మనం ఐక్యంగా లేవు. ఒక్కనాడు ప్రభుత్వాన్ని అడగలేకపోయినాం. ఈ భాష, సాంస్కృతిక, తర్వాత ఈ నాటకం, అకాడమీ, సంగీతం, అనేక కళల్ని బట్టి ఒకే శాఖలో పెట్టడం జరిగింది. అది వాళ్ళకు నచ్చినప్పుడు ఇవాళ ఒక్క కళారూపం తయారు చేయాలంటే ఇందిరా మేడంకి తెలుసు, ఒక భగత్ సింగ్ అనే కళారూపాన్ని మేము తయారు చేయటానికి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఒక దాశరథి నృత్య రూపకం తయారు చేయాలి అని అంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరు ఇవ్వాలి ఇవి? ప్రభుత్వాలు ఇవ్వవా? ఒక వీరభారతం సుద్దాల అశోక్ తేజ వాళ్ళు రాసిన వీరభారతాన్ని తయారు చేయాలంటే పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇవి ఎవరు తయారు చేయాలి? నృత్య గురువులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ పిల్లలతో ఈ ప్రదర్శనలు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆర్థికం, ఒక కళారూపాన్ని తయారు చేయించడం, దానికి సంగీతాన్ని సమకూర్చడం, అవి ఇటు పాసిబుల్. అందుకోసం ఇవన్నీ మనం ఎప్పుడు అడగలేకపోయినాం. ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేకపోయినాం. ఈవెన్ అలేఖ్య పుంజాల గారు కూడా అక్కడే ఉన్నారు. అలేఖ్య పుంజాల ఆమె నటి, ఆమెకంటూ సిబ్బంది ఉన్నారు. అయితే నేను కూడా చెప్పిన, అమ్మా ఈరోజు తెలంగాణ బాలోత్సవం ఒక గొప్ప పని చేస్తూ ఉంది. నేను అనలే, సుద్దాల అశోక్ తేజ చెప్పిండు, మీరు మీరు కూడా ప్రజాపాటకు నృత్య నీరాజనం లాంటి వైవిధ్యభరితమైన కార్యక్రమాల్ని కూడా మీరు చెయ్యాలి. అంటే ప్రజల దగ్గరికి ఎక్కువ వెళ్ళాలి. నృత్య గురువులు పేరు, ప్రతిష్ట, ప్రతిభ, పాఠవాలు ప్రజల్లోకి, సామాన్య ప్రజల్లోకి, గ్రామీణ ప్రజల్లోకి వెళ్ళాలంటే ప్రజాపాటలకు కూడా మీ క్లాసికల్ డ్యాన్స్లో మీ శాస్త్రీయత ఎక్కడ కూడా పోగొట్టొద్దు. మీ శాస్త్రీయతను శాస్త్రీయంగానే కాపాడుతూ ఆ పాటకు అనుగుణంగా, లయకు అనుగుణంగా, సాహిత్యానికి అనుగుణంగా మీ అభినయం చేయించి ఇలా ప్రజల దగ్గరికి వెళ్ళండి, అద్భుతంగా ప్రయోగాలు వస్తాయని చెప్పిండ్రు. ఆమె ఆశ్చర్యపోయింది. అందుకోసం మనం మాట్లాడగలుగుతాము, మాట్లాడాలి, ఐక్యంగా ఉండాలి. మనకు చాలా మన చాలా సమస్యలు ఇంతవరకు ఒక్క సందర్భంలో ఒక యాభై మంది అరవై మంది పోయి భాషా సాంస్కృతిక శాఖలో మాకు ఈ చిన్న అన్యాయం అంటే ప పలానా మేడంకు పలానా మేడంకు పలానా మేడంకి ఇవ్వండి, మేము మేము వాళ్ళని గౌరవిస్తున్నాం, కానీ మాకు కూడా ఇవ్వండి అని మనం మెమరాండం ఇచ్చామా? ఎప్పుడన్నా అడిగామా? అడగలే. ఇది మన దౌర్భాగ్యం. అందుకోసం ఇది ఇవన్నింటికి కారణం మనం ఐక్యంగా లేకపోవడమే. కాబట్టి ఇప్పటికి నేను కోరుకుంటున్నది మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరందరూ సంస్కారవంతులు, అనేక మంది పిల్లల్ని ఉన్నతులుగా ఉత్తములుగా తీర్చిదిద్దుతున్న వాళ్ళం. అడగంది ఎవరు కూడా అమ్మ కూడా అన్నం పెట్టదు. అంబేద్కర్ ఒక మాట అంటాడు, అడుక్కుంటే వచ్చేది భిక్షం, పోరాడితే వచ్చేదే, గొంతెత్తితే వచ్చేదే, ప్రశ్నిస్తే వచ్చేదే హక్కు అంటాడు. That is right.
మనం హక్కు కోసం పోరాడమంటున్నాం. నేను ఒక మాట మామిడి హరికృష్ణతో ఒక మాట అన్నా, ఏం సార్ ఒక్కనాడు మా నృత్య గురువుల్ని, దానికి హెరిటేజ్ వచ్చింది రామప్పకు, కాకతీయ కళలలో ఈ శాస్త్రీయ నృత్య కళలు అద్భుతంగా విలసిల్లినాయి. విరాజిల్లిన సందర్భంలో కాకతీయ కోటను, కాకతీయ కళల్ని ఒక్కసారి మా నృత్య గురువులకు చూపించినావా అన్న? చూపించలేదన్నాడు. అంటే ప్రపంచ సుందరీమణులను మాత్రం తీసుకొని పోయినావు, మా నృత్య గురువుల్ని తీసుకుపోవడానికి మీకేం ఇబ్బందా? అక్కడ ఒక్కొక్క భంగిమను చూసి అక్క అక్కడ ఆ నృత్యానికి సంబంధించిన రకరకాల క అక్కడి నుంచే కదా నృత్యం, కాకతీయుల నుంచే కదా కళాపోషణ, తెలంగాణ అంటే కాకతీయులే కదా. అందుకోసం మనం వాళ్ళేమే కాదు, మనం కూడా, నేను అనుయారే మేడంతో అంటున్నా, మా పిఎన్ మూర్తితో అంటున్నా, మనం ఒక ముప్పై ముప్పై ఐదు మంది. ఇప్పుడు అది ప్రపంచం గుర్తించిన హెరిటేజ్ సంస్థ రామప్ప, అక్కడ కళాకృతులు, కాకతీయ, మనం నృత్య గురువులు ఒక టూరిజంగా వెళ్ళి అక్కడ అధ్యయనం చేద్దాం, అక్కడున్న కళాకృతులు ఏంటి, అక్కడ అక్కడ కళా వైభవం ఏంటి, మనకు కొంత అవగాహన, ఒక ఐక్యత కోసం మనం అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే నిరంతరమైన ఒక నిత్య శిక్షణ, మనం ఎప్పుడు కూడా చాలా గొప్ప గురువులు అని ఎప్పుడు అనుకోవద్దండి. ఏ గురువైనా ఎవరమైనా నిరంతరం శిష్యులమే. ఒక చోట అభివృద్ధి ఆగిపోయింది, ఒక చోట పుస్తకం చదవడం ఆగిపోయింది, ఒక ఒక చోట నేర్చుకోవడం ఆగిపోయిందంటే అక్కడ మనం మన అభివృద్ధి కూడా ఆగిపోయింది. నిరంతరం నిరంతరం నేర్చుకోవాలి. అందుకోసం ప్రజలకు గురువు అవ్వాలంటే నువ్వు మొదగాలు ప్రజలకు శిష్యరికం చేయాలి అంటాడు ఒక పెద్ద ఆయన. ప్రజలకు నువ్వు గురువు కావాలంటే, పిల్లలకు నువ్వు గురువు కావాలన్నా నువ్వు చూసేవాడికి అంటే ప్రేక్షకుడికి వాడికి నువ్వు శిష్యరికం చేయాలి, నిత్యం అధ్యయనం చేయాలి. శిష్యరికం మీన్ అధ్యయనం చేయడం. వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకు అనుగుణంగా మనం ఎలాంటి కళారూపాల్ని తీసుకుపోవాలి, ఇది నిత్యం సాధన. కాబట్టి శిక్షణా తరగతులు మనం తమిళనాడు నుంచి కొంతమందిని తీసుకురావాలనుకుంటున్నాం, అక్కడ కళారూపాలు ఎలా వర్ధిల్లుతూ ఉన్నాయి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, కేరళ నుంచి ఏం నేర్చుకోకూడదా అంటే ఇవన్నీ ఐక్యంగా మనమంతా ఇట్లా కలిసికట్టుగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం. మనమందరం, నేను ఒక మెమరాండం రాస్తున్నాను ఇప్పుడు, మేడం మీ ఇవన్నీ తయారు చేసి ఒక మంచి మెమరాండం తయారు చేద్దాం. తయారు చేస్తే ఒక చిన్న పిలుపు, మొన్న గురువుగారు చూసి, అమ్మ మీరు కూడా చూసారు, జానపద కళాకారులు తల్లి, నేను రియల్గా మీ జరిగిన సంఘటన మేము ఎక్కడ అనౌన్స్ చేయలే, ఎక్కడ మీటింగ్ చేయలే, ఎక్కడ ఎవరికి చెప్పలే. ఈ అమ్మకి ఫోన్ చేసిన, అమ్మ మేము జానపద కళాకారులకు సంబంధించిన అది మామిడి హరికృష్ణ, జూపల్లి కృష్ణారావు వీళ్ళు మేము ఒక నలుగురం వస్తాం మాట్లాడటానికి, మీరు కొంచెం అవకాశం ఇవ్వాలి అని అని అడిగాం. ఆయన అంగీకరించిండు. ఎనిమిది గంటల వరకు రాత్రిలే ఆ కళాకారులలో ఉన్న యాంగ్జైటీ, కళాకారుల కళాకారుల ఆవేదన చెప్పుకోవడం కోసం వాళ్ళకు ఉండే బాధలు, రాత్రి ఎనిమిది గంటలకే వచ్చారండి ఇక్కడికి.
ఆరు వందల మంది అక్కడికి చేరారు. మేము పిలిపియలే మేడం, జస్ట్ ఆ అమ్మకు చెప్పాం, ఆ అమ్మ ఇంకెవరికో తెలిసి అట్లా అలా అలా వాడికి వస్తారికి సాయంత్రం నాలుగు గంటల వరకు జూపల్లి కృష్ణారావు రావట్లే. కారణం ఏంది? కళాకారులకు నేనేం సమాధానం చెప్పాలి? కళాకారులకు సమాధానం చెప్పాలంటే ముఖ్యమంత్రితో అనుమతి తీసుకోవాలి, కళాకారులకు ఏదైనా హామీ ఇవ్వాలంటే. కాబట్టి అద దాని మూలంగా నాలుగు గంటలకు నాలుగు గంటల వరకు భోజనాలు అవన్నీ చేసి ఆయనతో మాట్లాడి వెళ్ళిపోయినాం. అంటే ఒక సాంస్కృతిక విధానాన్ని ఆడ అయిపోయిన తర్వాతనే ఒక చర్చకు వచ్చింది. ఇరవై మందితోటి ఒక సాంస్కృతిక విధానానికి సంబంధించిన ఒక అడ్వైజర్ కమిటీ వేశారు. ఈ అడ్వైజర్ కమిటీ తప్పు అని చెప్పినాం. ఈ అడ్వైజర్ కమిటీలో ఒక లేడీ లేదన్నాం. ఈ అడ్వైజర్ కమిటీలో లలిత కళలకు సంబంధించిన శా శాస్త్రీయ నృత్య గురువులకు సంబంధించిన వాళ్ళు లేరు అని చెప్పినాం, తప్పు అని చెప్పినాం. ఇంకొక ఐదు మందిని వేయాలన్నాం. ఐదు మందిలో కూడా మనము మనం ఎవరిని అయితే రికమెండ్ చేస్తాం, మన సమస్యల పట్ల సమగ్రంగా అవగాహన ఉన్న ఒక నృత్య గురువును మనం అందరం ప్రేమించగలిగి, ఆమె కూడా అందరినీ ప్రేమించగలిగే ఓ నృత్య గురువును ఆ సలహా మండలిలోకి పంపిద్దాం. ఆమె మన సమస్యల మీద పోరాడాలి, మన సమస్యల మీద కొట్లాడాలి. ఆమె ఎస్పెషల్లీ మన నృత్య గురువుల గురించే మాట్లాడాలి. ఓ అటువంటి ఆమెను పంపిద్దాం. కాబట్టి ఈ రకంగా మనం నిరంతరం ఇందులో మా మాకేం స్వార్థం లేదు. మేము ఇటు జానపద కళాకారుల మీద చర్చించాం, పేరుని అనేక రకాల కళాకారుల మీద చర్చిస్తున్నాం, మీకు సంబంధించి చర్చిస్తున్నాం. కాబట్టి మనం ఇక్కడ మేము వేదికలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ హాలు ఇదంతా సాంస్కృతిక కేంద్రం. ఇక్కడ మేమేమి ఏ ఎలాంటి రెంట్లు ఎలాంటి ఏమి తీసుకోం. కాబట్టి ఇలాంటి అవకాశాల్ని నిరంతరం మనకి ఇక్కడ శిక్షణలు, మన డిమాండ్స్ ఇవన్నిటి మీద మనం అతి త్వరలో కొంతమంది ఒక పది మంది డెలిగేట్స్ తోటి ఫస్ట్ జూపల్లి కృష్ణారావు గారికి మనం మెమరండం ఇద్దాం. ఇచ్చిన తర్వాత ఆ మెమరండంలో మనకు సానుకూలమైన వాతావరణము వస్తే ఓకే, లేకపోతే సీఎం దగ్గరికి కూడా వెళ్ళటానికి ఆ పది మంది ఆ కమిటీ సంసిద్ధంగా ఉండేటట్టుగా ఉండాలి. మేము దానికి అపాయింట్మెంటు, దానికి సంబంధించిన సమాచారం అది మేము చూసుకుంటాం. కాబట్టి మీరు నిత్యం ఈ విషయాల మీద తగు జాగ్రత్త బట్టి ఓ పది పదిహేను మంది మీరు ఈ కమిటీలో ఉండగలిగితే మన సమస్యలు మనం సాల్వ్ చేసుకోగలం. మనము కన్నీళ్లతో కాదు, మనము ఖచ్చితంగా మనము కొన్ని హక్కుల్ని నిలబడేటట్టు, నిలదీసేటట్టు అతి కొద్ది సమయంలో మనకి కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కళాకారులకు సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో సానుకూలంగా స్పందించడానికి జూపల్లి కృష్ణారావు గారు కూడా ఒక కమిటీ వేసిండు. ఆ కమిటీలో మీ నృత్య గురువులకు సంబంధించిన ఒక కమిటీ కూడా ఉండబోతూ ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోదాం, మీ సమస్యల్ని సమగ్రంగా చర్చిద్దాం, మీ అందరూ ఆ రకంగా ఐక్యంగా ముందుకు పోదామని చెప్తూ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.